Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన అమూల్యమైన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. మరి దేవుడు ఈ రోజున ఒక చక్కని వాగ్దానము ద్వారా మనల్ని బలపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఆ యొక్క వాగ్దానాన్ని మనం ధ్యానించుకుందాం. ఆదికాండము పన్నెండవ అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. హల్లెలూయా. దేవుడు ఈ యొక్క వాగ్దానాన్ని మనందరి జీవితాల్లో కూడా నెరవేర్చాలి. యెహోవా అతనితో చెప్పిన ప్రకారముగా అబ్రహాము వెళ్ళెను అని దేవుని యొక్క మాట పైన నమ్మకముంచి దేవుణ్ణి నమ్మి ఆయన వాక్యానుసారంగా జీవించిన వారి జీవితంలో దేవుడు గొప్ప గొప్ప అద్భుత కార్యాలను, ఆశ్చర్యమైన కార్యాలను జరిగిస్తాడు అని ఈ యొక్క లేఖనము ద్వారా మనం గ్రహించవచ్చు. ఈ యొక్క మాటలు ఎవరు ఎవరితో అంటున్నారంటే దేవుడైన యెహోవా అబ్రహాముతో చేస్తున్నటువంటి వాగ్దానం ఇది. మరి దేవుడు వాగ్దానం చేస్తే తప్పేవాడు కాదు, ఆయన మాట ఇస్తే తప్పేవాడు కాదు. ఆయన వాక్యానుసారంగా జీవిస్తే, ఆయన మాట ప్రకారంగా జీవిస్తే వారి యొక్క జీవితంలో గొప్ప కార్యాలు జరిగించడానికైనా సమర్థుడండి. మరి అబ్రహాముకు దేవుడు చెప్పినటువంటి మాట ఈ మాట, నేను చూపించబోయే దేశానికి నువ్వు వెళ్ళు, నువ్వు నేను చెప్పిన ప్రకారంగా నువ్వు వెళ్ళు అని మరి అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. మరి అబ్రహాముతో దేవుడు మాట్లాడినట్టుగానే నేను నువ్వు చూపించే దేశానికి వెళ్తే అక్కడ ఆ నాకు అంత మంచే జరుగుతుందా, నాకు అన్ని సౌకర్యంగానే ఉంటాయా అని ఆలోచన ఏమి చేయకుండా దేవుని మాటకు విధేయత చూపి తానున్నటువంటి ప్రాంతము నుండి బయలుదేరాడు. మొదటగా దేవుడు ఆ పన్నెండవ అధ్యాయం ఒకటో వచనంలో ఈ విధంగా మాట్లాడాడు. నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో అనగా. హల్లెలూయా. మరి ఈ మాటలన్నీ చెప్పిన తర్వాత వెళ్ళమని అంటున్నాడు. దేవుడు అంత ఖచ్చితంగా తాను ఆశీర్వదిస్తానని చెప్పితే అబ్రహాము ఆ మాటని నమ్మి విశ్వాసముతో తానున్నటువంటి ప్రాంతము నుండి బయలుదేరాడు. ఎటువంటి అనాలోచితంగా దేవుని గురించి ఆలోచించలేదు, తన జ్ఞానాన్ని ఆధారం చేసుకోలేదు, తన యొక్క బలాన్ని ఆధారం చేసుకోలేదు, తనకున్న సంపదను ఆధారం చేసుకోలేదు, తన యొక్క బంధువర్గాలను కూడా ఆధారం చేసుకోకుండా దేవుని యొక్క మాట ప్రకారంగా తానున్నటువంటి హారాను ప్రదేశము నుండి బయలుదేరాడు. ఎవరు ఎవరితో అంటే తన భార్య అయినటువంటి శారాయితోనూ మరి అదే విధంగా తన సహోదరుడైనటువంటి లోతుతో తాను అక్కడ నుండి బయలుదేరాడండి. అదే మాట మనకి ఒకవేళ దేవుడు చెప్తే మనం ఎన్నో రకాలుగా ఆలోచన చేస్తాం కదా. మరి అక్కడ స్కూల్స్ ఉంటాయా, మరి అక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది, అక్కడ వైఫై ఉంటుందా, అక్కడ మాకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయా, మరి మాకు ఉద్యోగం దొరుకుతుందా, ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తాం. కానీ అబ్రహాము విశ్వాసముతో దేవుడు చెప్పినటువంటి మాటకు విధేయత చూపి అక్కడ నుండి బయలుదేరాడు. మరి అక్కడ అబ్రహాముకి ఏమైనా లోటుందా, ఏమన్నా కొరత ఉందంటే, ఏమన్నా కొరత ఉందా అంటే ఏది లేదండి, సమృద్ధిగానే ఉన్నాడు. మరి డెబ్బై ఐదు సంవత్సరాలంటే పెద్ద వయసులోనే ఉన్నాడు. అక్కడ ఆర్థిక పరిస్థితులన్నీ బాగానే ఉన్నాయి, తినడానికి తిండి ఉంది, సమృద్ధి ఉంది. అయినప్పటికీ మరి తాను దేవుడు చెప్పినటువంటి మాటకు లోబడి తానున్న ప్రదేశాన్ని, తానున్న దేశాన్ని, బంధువులను విడిచిపెట్టి దేవుడు చూపించబోవు స్థలానికి తాను వెళ్ళాడు. మరి ఆ విధంగానే వెళ్ళిన ప్రకారంగానే ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. నీ ద్వారా సమస్త జనులు ఆశీర్వదింపబడుదురని, మరి సమస్త వంశములు నీ ద్వారా కలుగుతాయని దేవుడు వాగ్దానం చేసిన రీతిగానే అబ్రహాము జీవితంలో దేవుడు జరిగించాడండి. అప్పటి వరకు తనకి పిల్లలు లేరు, అప్పటి వరకు తాను పెద్దగా ఆస్తిపరుడేం కాకపోవచ్చు, కానీ దేవుని యొక్క ఆశీర్వాదం తనని గొప్ప చేసిందండి, గొప్ప జనముగా చేసింది. అనేక మంది పనివారు, పశు సంపద అన్ని కూడా తాను పొందుకున్నాడు. అదే విధంగా అప్పటి వరకు సంతానము లేదు, మరి సంతాన ఫలాన్ని కూడా దేవుడు తనకు అనుగ్రహించాడు. తాను ఆశీర్వాదాన్ని పొందుకొను గొప్పగా దేవుడు తనను ఆశీర్వదించాడు. మరి ఈ రోజున మనం కూడా దేవుని యొక్క మాట ప్రకారంగా జీవిస్తే, మరి అబ్రహాములాగా ప్రత్యక్షంగా దేవుని మాటను వినకపోయినా ఆయన ఇచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథము మన చేతిలో ఉంది. ఈ యొక్క మాటల ప్రకారంగా మనము జీవిస్తే మనము కూడా ఆశీర్వదింపబడతాము. మనం కూడా దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాన్ని బహుగా మనం కూడా పొందుకుంటాం. మరి ఆ కొన్ని కొన్ని ప్రతికూలతలు రావచ్చు, కొన్ని కొన్ని ఇబ్బందులు మనకు కలగొచ్చు. అయినప్పటికీ వాక్యానుసారంగా ఆయన మాట ప్రకారంగా మనం జీవిస్తే మనకు దేవుడు మేలు చేస్తాడు, మనల్ని కూడా ఆయన ఆశీర్వదిస్తాడు. మరి దేవుడు ఈ మాటలను దీవించి మన హృదయములో ఫలింప చేయునుగాక. వాక్య భాగాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవ, జీవాధిపతి, మీకు స్తోత్రాలు ప్రవ్వా. అవును తండ్రి, మీరు చెప్పినటువంటి మాట ప్రకారంగా జీవిస్తే, అయ్యా మిమ్మల్ని నమ్ముకొని మేము జీవిస్తే తండ్రి మమ్మల్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టని దేవుడు ప్రవ్వా. మరి తండ్రి బిడ్డల జీవితంలో మీరే ఆశీర్వాదాన్ని దయచేయండి. అబ్రహాము ఏ విధంగా తానున్నటువంటి ప్రాంతంలో నుండి బయలుదేరి అయ్యా మీ యొక్క మాటకు విధేయత చూపి మీరు తండ్రి వారికి చెప్పినటువంటి దేశమునకు అతడు ఏ విధంగా అయితే బయలుదేరాడో, ఏ విధంగా అయితే మీ పైన విశ్వాసం కలిగి ఉన్నాడో అట్టి విశ్వాసమును మా అందరికీ మీరు దయచేయండి నా ప్రభువా.
అవును తండ్రి, మీ మాట ప్రకారంగా జీవిస్తే మాకు దీవెనలు కలుగుతాయి, మీ మాట ప్రకారంగా జీవిస్తే మేము ఆశీర్వదింపబడతామని తండ్రి సూటిగా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ యొక్క సమయంలో ఎందరైతే బిడ్డలు ఎటువంటి సమస్యలతో ఉన్నారో, ఎటువంటి ఇబ్బందులతో ఉన్నారో, ఎటువంటి తండ్రి బాధను బిడ్డలు అనుభవిస్తున్నారో వాటన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి. మీ యొక్క కృప చేత బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా ఉద్యోగం లేని బిడ్డలకు మంచి ఉద్యోగాన్ని దయచేయండి. ఆర్థిక సమస్యలను కొట్టివేయండి. అప్పుల భారాల నుండి కూడా మీరు విడుదల దయచేయండి. కుటుంబ సమస్యలు, కుటుంబ కలహాలన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి. ఎందరైతే బిడ్డలు రక్షణ లేక ఉన్నారో, మారు మనసు లేక ఉన్నారో ప్రభా, వారికి రక్షణను మారు మనసును అనుగ్రహించండి తండ్రి. మీ వాక్యానికి లోబడి మీ యొక్క మాటకు విధేయత చూపేటువంటి మనస్సును ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించమని, తద్వారా వచ్చు దీవెనలు అయా బిడ్డల జీవితంలో మీరు అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటున్నాం. అనారోగ్యముతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా వారిని మార్చండి. ఈ రోజున ప్రయాణాల్లో ఉన్న ప్రతి బిడ్డకు మీరు తోడై ఉండండి. ఏ యొక్క పనుల నిమిత్తము బిడ్డలు బయటకు వెళ్తున్నారో అయ్యా వారు వెళ్లే పనులన్నింటినీ తండ్రి పూర్తి చేసుకొని మరి తండ్రి వారి యొక్క పనులలో మీరు తోడుగా ఉండి వారిని నడిపించి బలపరిచి స్థిరపరచమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు సర్వశక్తిమంతుడు సజీవుడైన నజరేయుడైన యేసుక్రీస్తు వారి బలమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరముగా ఉండినట్లయితే అనేకులకు కూడా ఈ వాక్యాన్ని పంపి మీరు కూడా దేవుని యొక్క రాజ్య సువార్తలో పాలిభాగస్తులు కావాలని దేవుని పేరట మనవి చేసుకుంటున్నాను. May God bless you all. దేవుడు మిమ్మల్ని బాహుగా దీవించునుగాక.